దైవం నీవే, కరుణ చూపు దాతవు నీవే, నీతి గల దైవం నీవే, చూపు దాతవు నీవే.
బిల్డింగా? ఓకే. అత్త ఎక్కడికి వెళ్తున్నాం అత్త మనం? చర్చికి. హ్యాపీ. ప్రేమే చూడగానే సత్తది.
అండర్ గ్రౌండ్లోకి వెళ్తున్నాం. చూడు, లైట్లు వేసుకుంటాం అట్లా. సరిగ్గా
హల్లెలూయా. అద్విత
దైవం ఎవరు విశ్వమున లేనే లేరు, ఇలాంటి దైవం ఎవరు, పరమ తండ్రి నీకే వందన.
అదేంటి చెప్పు, అటు సైడ్ రైట్ సైడ్ ఏమొచ్చి నీకే వందనం.
In four hundred meters, make a U-turn. Make a U-turn. In two hundred meters, turn left onto Shilpa Layout Road.
Hi Deborah, praise Lord.
In five hundred meters, take the ramp to Nehru Outer.
చర్చికి వెళ్తున్నాం దెబరా తల్లి.
ఏ చూడ నీకే అది అటు చూసిన బాగుంది లైట్.
ఓకే లైట్
నీకే స్తోత్రం నా
నీకే సర్వం.
శక్తిదాత దైవం.
Take the ramp to Nehru Outer Ring Road.
Towing vehicle అంటే
Continue on Nehru Outer Ring Road for three kilometers.
కానీ Church ఇటువైపు ఉండటం వల్ల మనం ఇటు వెళ్ళగలుగుతున్నాం.
In three kilometers, use the left two lanes to take the exit toward Nanakramguda Financial
రోజు ఈ బిల్డింగ్లు చూస్తున్నాం చర్చికి వెళ్ళినప్పుడల్లా.
అవునవును
District.
చాలా హ్యాపీగా ఉంది.
అవును. బ్లూ ప్రింట్ అజ్జుడు బిల్డింగ్ వెరైటీ ఉంది, పోల్తో కట్టినట్లు భలే ఉంది.
ఇల్లే ఓ
రేపు
అవునా, అబ్బో.
రేపు.
ఇది చూడు, ఇది బాగుంది.
అవును, చాలా బాగున్నాయి
ఓ
అద్దాల మేడలు. కానీ దేవుని రెండో రాకడ అప్పుడు భూకంపాలు వస్తాయి, ఇవన్నీ ఉంటాయి కదండి. నాకు ఇవన్నీ చూసినప్పుడు అవే గుర్తొస్తుంది. ఇలా కొంచెం కదిలితే చాలు అన్నీ పడిపోతాయి కదా, ఎంత పెద్ద కట్టినా కూడా కదండి.
అంతేగా. అసలు దేవుడు ఊపిరి వదిలితే ఒకలా అలా అయిపోద్దంట, భూమి కదిలిపోద్దంట. ఎందుకంటే భూమికి పునాదులు వేసిన దేవుడు కదా. సో దేవుడు జస్ట్ ఊపిరి ఇట్లా అని వదిలితే చాలు అంతే. నీలాంటి దైవం ఎవరు విశ్వమున లేనేలేరు, పరమ తండ్రి నీకే వందనా.
In six hundred meters, use the left two lanes to take the exit toward Nanakramguda Financial District.
Okay ma'am, okay Google.
Use the left two lanes to take the exit toward Nanakramguda. In six hundred meters, at the roundabout, take the third exit onto Narsing Nanakramguda Service Road.
Building భలే ఉంది కదా, మొత్తం వాళ్ళ గీతలు పెట్టిన schools.
Exit the roundabout onto Narsing Nanakramguda Service Road.
Nanakram village Gachibowli. ఒకప్పుడు చూసిన ఇది ఇంత విలేజ్, గచ్చిబౌలియే
ఏ-
Keep left to stay on Narsing Nanakramguda Service Road.
ఒకప్పుడు village. ఆ గచ్చిబౌలి అండర్లో ఈ నానక్రామ్ కూడా అనేది ఒక విలేజ్.
ఇప్పుడు ఎంత మారిపోయింది.
ఓఆర్ఆర్ ఇంకేంటి, ఓఆర్ఆర్ వచ్చింది effect.
Continue for two kilometers.
ఒకప్పుడు మన జీవితాలు కూడా పాపపు జీవితాల్లాగా ఉండేవి, ఎవరికి ఉపయోగకరంగా లేకుండా ఉండేవి.
Kickstart your investments with zero
అలాంటిది ఇప్పుడు ఇప్పుడు చూస్తే అనేకులు మనం చూసి ఎంతగానో ఇన్స్పైర్ అవుతున్నారు.
ఇన్స్పైర్ అవుతుంది.
అంతే దేవుడు.
అదే అనేకులు చూసేది మళ్ళీ ప్రేయర్ లైఫ్ని, మన మామూలుగా లైఫ్ కంటే కూడా ప్రేయర్ లైఫ్ ఎక్కువ చూస్తున్నాడు. మామూలు లైఫ్లో చూస్తే కూడా దేవుడు మనకి ఇచ్చిన ఆశీర్వాదము, మనం పెట్టి పంచుకున్న సాక్ష్యం ఉంది కదా. మనం వెళ్తున్న కారులో, ఒకప్పుడు కారు అనేది మనకి ఎట్లుండేదంటే అందని ద్రాక్ష పండులా ఉండేది.
అవును.
నేను అంతే అనుకునేవాడిని, అందని ద్రాక్ష పండు కదా మన వల్ల కాదులే అని చెప్పి ఊహించుకోవడానికి కూడా భయపడేవాడిని, అలా ఉండేది. ఇప్పుడు ఏకంగా దేవుడు అదే కా అలాంటి మో అట్లా మనకి అలా ఉన్న పరిస్థితి నుంచి ఏకంగా కారులో తీసుకెళ్తున్నాడు. That driving కొత్తగా వచ్చినప్పుడు, కారు నేర్చుకున్నప్పుడు కొత్త కారు కదా, అప్పుడు అప్పుడు ఎక్కువ డ్రైవింగ్ కూడా రాదు, ఎక్కువ ఏదో పర్ఫెక్ట్గా రాదు, పూర్తిగా రాదు. దీని మీద మళ్ళీ నాకు ఎక్స్పీరియన్స్ ఇచ్చాడు దేవుడు. అదంతా కూడా దేవుడి కృప వల్ల అట్లా నాలెడ్జ్ ఏదో తీసుకొచ్చి ఇట్లా పెడితే నేర్చుకున్నాడు నేను కూడా కార్ని.
అవును.
సో దేవుడు అట్లా కారు నేర్పించేసి ఇప్పుడు ఏ రోడ్ అని కాదు, ఇక్కడ నుంచి నువ్వు ఓపిక ఉండాలి. ఒక మనం
మనుషులే ఒక గ్రామాన్ని ఇలాగ మార్చగలిగినప్పుడు దేవుడెందుకు జీవితాలు మార్చలేడు?
ఆటోమేటిక్
అదే మన జీవితమే ఒక సాక్ష్యం.
మన ఆ బిల్డింగ్ చూస్తే చెప్పాలి, అదే మాట చెప్పచ్చు మనం. బిల్డింగ్ చూస్తే, ఆ బిల్డింగ్ బిల్డింగ్ చూస్తే అది ఒకప్పుడు ఒకప్పుడు ఖాళీ ప్లేస్ అంటే ఇట్లే ఖాళీ ప్లేస్ లాగా ఉండేది కదా.
అవును. అవును. అవునవును.
ఇది మళ్ళీ పల్లెటూరు, మామూలుగా మన ఊర్లో పల్లెటూరు ఉంది. ఈ బిల్డింగ్ కొన్నట్టుగా మన ఊర్లో పోయి పల్లెటూరులో కొనొచ్చా? లేకపోతే మన పల్లెటూరులో కొనే డబ్బులకి ఈ బిల్డింగ్లు వస్తాయా?
In five hundred meters, at the roundabout, continue straight
రావు కదా!
మన పల్లెటూరులో ఎకరం అమ్మేస్తా, ఇక్కడ వస్తుందా బిల్డింగ్ ఒకటి?
to stay on Narsingh Nanakramguda Service Road.
ఈ బిల్డింగ్ కొనేచ్చు ఒక టవర్, ఒక టవర్ రాదు.
రాదు కదా!
కానీ దీన్ని మార్చింది ఎవరు? దీన్ని రేటు పెంచింది ఎవరు? మన మనుషులే. ఇంత రేటు పెరగడానికి కారణం ఏంటి? ఈ బిల్డింగ్ డెవలప్మెంట్స్ అన్నీ చేసింది గవర్నమెంట్ నుంచి చేసినవి అన్ని సపోర్ట్ అట్లా.
అవును.
సో ఇక్కడున్న గవర్నమెంటే ఇంత చేయగలిగితే, ఇక్కడున్న ప్రభుత్వమే ఇంత చేయగలిగితే, ప్రపంచాన్ని సర్వ సృష్టిని సృష్టించిన దేవుడు ఇంకెంత చేయగలుగుతారనేది మనం ఆలోచించుకోవాలి ఒకసారి. ఇది చూసినప్పుడు అవి గుర్తొస్తున్నాయి నాకు అట్లా.
అవును.
ఇక్కడ ఒక ఫ్లా ఒక ఫ్లాట్ తీసుకోవాలంటేనే నాకు తెలిసి రెండు కోట్ల నుంచి మూడు కోట్లు అట్లా ఉంటుంది కాస్ట్. ఎందుకు, దేనికి ఉపయోగ దేనికోసం ఇంత కాస్ట్ పెట్టేదంటే కేవలం ఓవరాల్ ఉంది, ఎమ్మడ మనం వెళ్ళడం ఎక్కడికైనా ఈజీ కమ్యూనిటీ అవ్వచ్చు అనే దానికే కదా,
పైనే ఇక్కడ ఆఫీసులు కూడా ఉంటాయి కదా!
అదే ఉన్నందుకే కదా. అంతే ఈ ఆఫీస్ ఒకటి ఉండి ఓవరాల్ ఉన్నందుకు ఇంత ఇంత కాస్ట్లీ అవుతే,
హ్మ్.
మరి పరలోక రాజ్యం ఉన్నందుకు, దేవుడు సర్వసృష్టి దేవుడు ఉన్నందుకు అక్కడ ఎంత కాస్ట్లీ, అక్కడ ఎంత మంచిది అనేది మనం ఆలోచిస్తే, ఆ దానికి ధైర్యంగా దేవుడు డబ్బులు పెట్టాలని పెడితే వంద కోట్లు కాదు కొను ఏ ఒక్కరు కూడా కొనరు.
అవును. అసలెవరు కొనుక్కోరేమో, కొనుక్కోలేవరేమో. అందుకనే దేవుడు.
తెలుసు కాబట్టి దేవుడికి భూమి అందుకే చాలామంది ఏమంటారంటే డబ్బులు ఎందుకు వచ్చినాయి, దేవుడు ఒకటి బీదవాడికి ఒకటి డబ్బున్నోడికి ఎందుకు పుట్టించారంటారు. కానీ లాజిక్ చెప్పాలంటే డబ్బులు అనేది మనిషి కనిపెట్టాడు.
హ్మ్. అవును.
ఒకప్పుడు వస్తువు మార్పిడి అందరూ తెలుసు, వస్తు మనం చదువుకున్నాం కూడా వస్తు మార్పిడి అని. అప్పుడు ఏంటంటే నా దగ్గర బంగారం ఉంది, నీ దగ్గర వస్తువులు ఉన్నాయి, కూరగాయలు అన్నీ ఉన్నాయి, అవి నాకు ఇచ్చేయి, నాకు బంగారం నాణ్యం నేను ఇస్తా అని నాకు ఇచ్చేయి అని కొనుక్కున్న వాళ్ళు. వస్తు మార్పిడిలా ఉండేది. ఆ వస్తు మార్పిడిని తీసేసి మార్చింది ఎవరు రూలు? మనిషి, డబ్బుల కిందకి.
మనిషిలో మోసం, గర్వం ఇవన్నీ ఎక్కువైపోయేసరికి దోచుకుంటున్నారు అమాయకుల దగ్గర.
అంతే. అలా దోచుకొని పెద్దవాళ్ళైన వాళ్ళు తప్ప కొందరు కష్టపడి పెద్దవాళ్ళు అయి ఉండొచ్చు, కొంత తెలివితో పెద్దవాళ్ళు అయి ఉండొచ్చు, కాస్ట్ ధనవంతులు. సో ఏ విధంగా చూస్తే మనిషి తెలివితోనో వీటితోనే మారిన ధనవంతుడు తప్ప.
In five hundred meters, at the roundabout, take the first exit onto Osman Sagar Road, Shankarpally, Hyderabad Road.
Simple చెప్పాలంటే ఒకప్పుడు నేను ఈ ఏరియా పేరు విని అప్పుడు కొనుక్కోవచ్చు, మనం ప్లాట్లు కొనుక్కోగలిగేవాళ్ళం. కానీ అప్పుడు నా మనకి సంపాదించే క్యాపబిలిటీ లేనప్పుడు, జాబ్ లేనప్పుడు, ఈ జాబ్ సెర్చింగ్లో ఉన్నప్పుడు ఇక్కడ కొనుక్కునే క్యాపబిలిటీ వచ్చింది. అంటే మన క్యాపబుల్లో ఉండేది కొనుక్కోవడానికి. ఇప్పుడు ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు రేట్ ఇంత పెరిగిద్దని. మెయిన్ ఏమంటున్నారంటే అందరూ ఓఆర్ఆర్ వల్లే అని.
బాలా?
ఓఆర్ఆర్ ఉండబట్టి ఎట్లా ఉండబట్టి కంపెనీస్ వచ్చినాయి, హైటెక్ సిటీ.
హ్మ్. ఓహ్! బాలా?
నేను కొత్తగా హైదరాబాద్ వచ్చినప్పుడు కేపీహెచ్బి దాటి మియాపూర్ పోతుంటే చాలామంది పల్లెటూరు పోతున్నాం అనుకునేవాళ్ళు, అలా ఫీలింగ్ ఉండేవాళ్ళు. ఇప్పుడు నెక్స్ట్ ఫ్యూచర్లో సంగారెడ్డిని కూడా హైదరాబాద్లో కలిపేద్దాం ప్లాన్ చేస్తున్నారు government, I R R వరకు.
Exit the roundabout onto Osman Sagar Road.
So
Continue on Osman Sagar Road for eight hundred meters.
ఈ డెవ ఈ డెవలప్మెంట్ చేసిన దే మనుషులు ఎంత ఎంతమంది చెప్తారో, డెవలప్మెంట్తో పాటు వీటన్ని చేసింది కూడా మనుషులే. సో వాళ్ళకంటే తెలివైన దేవుడు ఉన్నాడు కాబట్టి దేవుడు ఒక్కసారి ఊపిరి వదిలితే ఆ భూమి, ఆ బిల్డింగ్ మొత్తం భూమే కదులుతుంది ఆటోమేటిక్. భూకంపం అంటే సైన్స్ కూడా ఒప్పుకుంటుంది టెక్టానిక్ ప్లేట్స్ అని చెప్పేసి అని. సో ఆ విధంగా చూసినా కూడా అది కదిలించగలిగేది ఎవరికి ఉంది అంటే ఆటోమేటిక్గా సర్వ సృష్టికర్తకే ఉంటుంది. సో దేవుణ్ణి నమ్ముకుంటే మనం ఇవన్నీ తప్పించుకోవచ్చు. సో దేవుడే నమ్ముకోమని నా ఫీలింగ్ అన్నమాట. ఇది చూస్తే నాకు అట్లాంటివి గుర్తొస్తుంటాయి. సో దేవుని తొందరగా నమ్ముకున్నాం కదా, సర్వ నిజమైన దేవుడు ఎవరో తెలుసుకున్నాం అనుకోండి, హ్యాపీగా ఉండొచ్చు కదా.
అవును.
ఉండి ఆయన దగ్గర బాప్తిసం తీసుకున్నాం. ఆయన అడిగింది నమ్ముకోండి అన్నాడు ఒకటి, ఇంకోటి బాప్తిసం తీసుకోమన్నాడు, మంచిగా బతకండి అన్నాడు.
In three hundred meters, make a U-turn.
Already అందరూ చాలామంది థర్డ్ స్టెప్కి వెళ్ళిపోయి మంచి బతికేస్తున్నారు, డబ్బులు ఎవరికైనా కావాలంటే దానం చేయడం ఇవన్నీ చేస్తున్నారు. కానీ ముందు రెండు పాయింట్లు చేయట్లేదు. ఒకటి దేవుని నమ్ముకోవాలి, ఇంకో నిజమైన దేవుని నమ్ముకోవాలి, ఇంకోటి బాప్తిసం తీసుకోవాలి. ఈ రెండు తీసుకున్న తర్వాత ఆటోమేటిక్ మనం మంచి జీవించామనుకో, దేవుడు ఆటోమేటిక్ స్వర్గం ఇస్తా అంటాడు కదా. లక్షల కోట్లు పోసినా కూడా రాని ఒక్క ఒక్క చిన్న చుక్క కూడా కొనుక్కోలేము.
Make a U-turn.
అలాంటి ప్లేస్ని దేవుడు మనకు ఫ్రీగా ఇచ్చేస్తా అంటున్నాడు. ఈ రెండు పనులు చేస్తే చాలా అంటున్నాడు. ఆ రెండు పనులు పెద్ద కాస్ట్లీ కాదు కదా ఆ ఉండే ఇచ్చే కాస్ట్ దాని ముందు.
అవును.
సో
ఈ భూమి మీద ఉన్నప్పుడే మనకి మన చేతిలో అవకాశం ఉంటది.
అంతే కదా.
మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఏం అవకాశం ఉండదు. ఒక్కసారి బస్సు ఎక్కిన తర్వాత టికెట్ కొంటాం. దిగేంత వరకు మార్చుకోవచ్చు, ఎక్కడి వరకు దిగొచ్చు అనేది.
In three hundred meters, turn left.
ఇప్పుడు మనం ప్రయాణిస్తున్నాం, ఈ భూమి అనే దాని మీద ప్రయాణిస్తున్నాం. ఒక్కసారి ఆలోచించండి, ఏది ఎవరు నిజమైన దేవుడు, ఏది సృష్టి, ఎవరు సృష్టికర్త అని ఒక్కసారి మీరు ఆలోచించండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు ఒక్కసారి.